धर विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वदनम ध्यानोपात गुरब्रह्मा गुर्विष्णु गुरर्देव महेश गुरसाक्षापरम ब्रह्म तस्म श्रीगुरव नम व्याष्णु विष्णवे नमो वै ब्रह्म निधए नमो नम కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవిత శాఖాం వందే వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాయం నమామి భగవత్పాదశంకరంకరం వాగర్ధావివ సంపృతౌ వాగద్ధ ప్రతిపత్తగతర వందే పార్వతీపరమేశరై సూక్తి సమగ్రయన స్వయమే లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమరై కటాక్షై వైదగ్యవర్ణుణుంభనగౌరవైర కండూలకర్ణకహరావయోధయంతి హైమోర్ధ్వపుండ్రమహన్మకటం సునాసం మందస్మి మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మ విమలపటి కమలకుటి పుస్తక కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి హరి ఓం పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం ఏ సాక్షాత్ శంకర రూప భృతే నమః శంకరుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు కైలాస శంకరుడు ఎవరో కాదు కాలడి శంకరుడే కాలడి శంకరుడు ఎవరో కాదు కైలాస శంకరుడే ఇది చెప్పడానికి అందుకే అసలు ఆర్యాంబగారి భర్త శివగురువుకి పరమశివుడు వరం ఇచ్చాడు కదూ నీకు సర్వలోక విషయజ్ఞుడు సర్వజ్ఞుడు అపారమైన కీర్తిని పొందగలిగినటువంటి కుమారుడిని ఇస్తాను అని అంటే వరం ఆయన అలా అడిగారు నాకు ఏదో దీర్ఘాయుష్మంతులు దుర్మార్గులు కాదు కొడుకులు కావలసింది అల్పాయుష్కుడైనప్పటికీ సర్వజ్ఞుడైనటువంటి వ్యక్తి అఖండ కీర్తి కా పొందినవాడు కుమారుడిగా కావాలన్నారు ఆర్యాంబ గారు గర్భం ధరించారు గర్భం ధరించిన తర్వాత ఆవిడ నిద్రలో ఉండగా ఆవిడికి ఆవిడ కడుపులోంచే కొన్ని కొన్ని వినపడుతుండేవిటి చూడండి సాధారణంగా గర్భిణీ స్త్రీలు ఉండుండి ఏమండి అంటారు భర్తని ఏంటంటే ఇక్కడ తంతున్నాడు అంటారు అదో పులకరింత తల్లికి తల్లి అరికాళ్ళు ఆవిడ రుణం తీర్చుకోగలమా కడుపులో ఉండి తంతి అంత సంతోషపడిపోయింది మహాతల్లి అది భర్తకి చెప్పుకునే ఆనందపడిపోతుంది కాబట్టి ఆ గర్భిణీ అయినటువంటి ఆర్ ఆర్యాంబకి కడుపులోంచి వినపడేవిట ఏమి వినపడేవి అంటే ఆకర్ణయ జయ జయేతి వరం దక్షేతి శబ్దమవలోకం దృశేతి ఆకర్ణ్యన పునరుక్తశబ్దం సావిస్మిత శృణోతి నిరీక్షమాణ ఆవిడ నిద్రలో ఉండగా ఆవిడికి కడుపులోంచి జయ జయ మహాదేవా హర శుంభో శివా శంకరా అని ఋషులు చేసిన స్తోత్రాలు వినపడుతుండేవిట దయాదృష్టితో చూడు తండ్రి మమ్మల్ని కాపాడు అని ఆయనని ప్రార్థనలు చేస్తున్నట్టు ఆయన అనుగ్రహిస్తున్నట్టు ఆవిడికి శబ్దాలు స్పష్టంగా వినపడేవిటే ఆవిడ నిద్రలో ఉలిక్కి పడి లేచి ఏమిటి ఇంత గొప్ప జయ జయధ్వానాలు ఏమిటి ఎవరో ప్రార్థన చేస్తున్నారు అని చూస్తే ఏమీ ఉండేది కాదు ఆవిడ మళ్ళీ పడుకునేది మళ్ళీ కొంచెం నిద్రపట్టగానే మళ్ళీ జయజయద్ధ్వానాలు మళ్ళీ ప్రార్థనలు చేసినట్టు రక్షించమని అడుగుతున్నట్టు వినపడుతుండేవి ఎవరు కడుపులో ఉన్నది సాక్షాత్ శంకరుడు మరి ఆయనని ఆశ్రయించిన వారు చేసిన ప్రార్థనలు ఉండవు కారుణ్యామృత వర్షిణం ఘనవిపద్గ్రీష్మచ్చిదాకర్మఠం విద్యా సస్య ఫలోదయాయ సుమన సంప్రార్థిత శ్రీతం అటువంటి మహానుభావుడిని శంకరాచార్యులు వారే శివానందలహరిలో వర్ణిస్తారు కాబట్టి కారుణ్యామృతవర్షిణం చిదాకర్మఠం విద్యా సస్య ఫలోదయాయ సుమన సంసేవ్యమిాకృతిం శంభోన్నరుచ్యతి వీలకంఠర మహా అని ఆయన చుట్టూ అనేక మంది దేవతల చేత ఋషుల చేత పరివేష్టింపబడి నిరంతరం స్తోత్రం చేయబడుతూ ఉంటారు శ్రీకృష్ణ పరమాత్మ దేవకీదేవి గర్భంలో ఉండగా బ్రహ్మాది దేవతలు అందరూ ఆమె గర్భంలోకి వెళ్ళి స్తోత్రం చేసినట్టు భాగవతంలో లేదు రెండు కానీ ఒకటైన పరమాత్మ శివస్వరూపంగా ఆర్యాంబ గర్భంలో ఉన్నప్పుడు దేవతాదులందరూ వెళ్ళి ఆయన్ని స్తోత్రం చేయడం ఉండదు అది విని ఆశ్చర్యపోయేది ఆవిడ మళ్ళీ పడుకుంటే అదే స్వప్నంగా ఆవిడికి కనపడుతుండేది ఆవిడ అనుకునేది కలగా నాకు కడుపుతో కనపడుతోంది అనుకునేది అంటే ఆ లోపలి శబ్దములే రూపంతో ఆకృతిని ధరించి కనపడుతుండేవి ఎన్నో శుభశకనాలు కనపడుతుండేవి కుమారుడు జన్మించాడు జన్మించిన తరువాత సాధారణంగా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి పుట్టుమచ్చలు ఎక్కడున్నాయని చూస్తూ ఉంటారు ఆ పుట్టుమచ్చ విశేషం కాబట్టి ఆ పుట్టుమచ్చ వెతుకుతూ ఉంటారు ఎక్కడున్నాయి పుట్టినప్పుడు ఉండే మచ్చ కాబట్టి దానికి పుట్టుమచ్చ అని శంకరాచార్యులు వారు బాలుడిగా ఉన్నప్పుడు చూస్తే మూర్ధని హిమకర చిహ్నం నిటలే నయనాంక మంసయోశూలం వపుషి స్ఫటిక సవర్ణం ప్రజ్ఞాస్తం ఎనిరేశంభం శంభు ఆయనకి తల మీద చంద్రవంక గుర్తు కనపడేదిటే చంద్రవంకని పెట్టుకున్నప్పుడు ఏ గుర్తుంటుందో ఆ గుర్తు తల మీద కనపడేదిటే నుదుటి మీద మూడో కన్ను ఉన్న గుర్తు కనపడుతుండేదిటే భుజం మీద షోలను చాలా కాలం ధరిస్తే చూడండి ఉరుసుకుంటుంది మచ్చపడుతుంది అలా మచ్చ కనపడుతుండేది తెల్లగా స్ఫటికమణి విభం నమామి అని కదా అంత తెల్లగా ఉండేవాట పిల్లాడు నాగే నోరసి వక్షస్థలం మీద పెద్ద పాము చుట్టుకున్నట్టుగా కనపడేవాట అరిది తపో విభూతి అమరారుల బాధల అందకుండగా ఉరగొల నెల్ల దాల్చిన రుచి శోభిత పాతునక పాతునకు దినందనీశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడున్నాడు కదా నాన్నయ్య గారు ఆ వాసుకి బ్రహ్మాండమైనటువంటి సర్పాన్ని మెడలో వేసుకుంటాడు ఆ మెడలో పావుని వేసుకున్నందుకు గాను ఊరుసుకుని మచ్చబడిందిట వాసుకుని వేసుకున్న మచ్చ నాగే నోరసి అటువంటి మచ్చ కనపడేదిట చామరీన చరణి పాదాల్లో చామరాల యొక్క గుర్తులు దివ్య చిహ్నాలు పాణ్యోశ్చక్ర గదా ధనుర్ డమరుకై చేతిలో డమరుకం యొక్క గుర్తు గద పట్టుకున్న గుర్తు చక్రం పట్టుకున్న గుర్తు ఇవన్నీ కనపడుతుండేవిట త్రిశూలే త్రిశూలీనచ తల మీద ఆ త్రిశూలం దగ్గరికి తగిలిన కారణం చేత ఉన్న మచ్చ తద్భుతమా కలయ్య కలితం మా కలయ్య లలితం లేఖాకృతే లాంఛితం చిత్రం గాత్రమంస్త జనత నేత్రైర్నిమేషోజ్జ్జితై జాగ్రత్తగా ఇలా పిల్లాడు పడుకున్నప్పుడు చూస్తే శరీరంలో సగభాగం ఆడ శరీరంలాగా కనపడేదిట సగం పురుష శరీరంలా అర్ధనారీశ్వర స్వరూపం అంటే శంకరాచార్యుల వారు సాక్షాత్తు శివుడే సాక్షాత్తు శంకరుడే అనడానికి ఆయన పుట్టినప్పుడు పిల్లవాడిగా ఉన్నప్పుడు కనపడినటువంటి లాంఛనములు గుర్తులే ఆవిడ కడుపులో ఉన్నప్పుడు ఆర్యాంబ కడుపులో ఉన్నప్పుడు వినపడిన జయజయధ్వానములు భక్తుల యొక్క ప్రార్థనలే నిదర్శనం అసలు శంకరాచార్యుల వారే శివుడు అని వేదమే చెప్పింది ఎందుకనంటే రుద్రాధ్యాయం పాఠం ఉంటుంది కదా అభిషేకం చేసేటప్పుడు చదువుతారు యజుర్వేదాంతర్గతం అందులో నమ కపర్దినీచ వ్యుప్త కేశాయ చా అని ఉంటుంది నమ కపర్దినీచ అంటే పెద్ద జటాచూటం ఎంత పెద్ద జటాచూటం అంటే కొన్ని సంవత్సరాలు పడింది గంగ అందులో అహంకరించింది ఈ క్షవతల పారేస్తాను అనుకుంటున్నాడు ఇలా నిలబడ్డాడు నన్ను తట్టుకోగలడా అని ఆయన అబ్బో ఎంత అహంకరిస్తోందో అని చెప్పి నడుం మీద చేతులు వేసుకొని ఇలా పైకి చూస్తూ నిలబడ్డారు నిలబడితే అలా కొన్ని సంవత్సరాలు పడింది ఎందులో జుత్తులో ఆయన దాన్ని పెద్ద జటాజూటం విప్పారు తెచ్చుక జార లేదు అందులోనే ఉండిపోయింది అలా పాపం భగీరథలు చూస్తూ నిలబడ్డాడు చుక్కపడదే కింద ఆఖరికి శంకరుణ్ణి ప్రార్థించాడు ఆవిడ అహంకరించడం బాగుంది కానీ శివా మీరు ఇలా కట్టేస్తే నా కోరిక అప్పటికి తీరుతుంది వదిలిపెట్టండి అని అడిగాడు అప్పుడు ఒక్కసారి జడలు దీహీశాడు ఆ లోపల గంగట నేళ్లు పెడలా తిరుగుతూనే ఉంది వసళ్లతోటి పాములతోటి జటాట గల జల ప్రవాహ పావిత స్థలే గళీవలంబ్యలంబితాం భుజంగ తుంగమాలికం ఢమ ఢమ ఢమన్ ఢమన్ చకార చకారచండ తాండవన్ తనోతున శివ శివం అంటారు అలా ప్రవాహం తిరుగుతూనే ఉంది ఆఖరికి భగీరథుడు ప్రార్థన చేస్తే విడిచిపెట్టాడు అప్పుడు అనుకుందిట గంగ చాలా తప్పు చేశాను ఇంతటి మహానుభావుడు నన్ను పట్టబోతే అహంకరించి ఈట్ చేస్తాననుకున్నాను కొన్ని ఏళ్ళు తిరిగాక వదిలిపెట్టాడు ఎప్పటికైనా ఈ మాట పడితే ముందు ఆయన పాదాల మీద పడాలని కొందుట మళ్ళీ అవతరణం ఎందుకు జరుగుతుంది ఆ శంకరుడు శంకరాచారులు వారిగా వచ్చి కాశీ వెళ్ళారు వెడితే గంగట ఆయన నడిచేస్తుంటే అమ్మా ఇప్పుడు తల మీద పడ్డాను ఇప్పుడు కాళ్ళు కడగాలని ఎంత తాపత్రయ పడిపోయిందోటది రండి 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 కాళ్ళు కడుగుతారని అంటే నమ కపర్ది చా అంత పెద్ద జటాజూటం ఉన్నాయన ఆయన కేశాయచ అంది బోడిగుండుతో శివుడు ఉన్నాడని ఎక్కడా లేదు బోడిగుండుతో శివుడు ఉండడం అంటే శంకరాచార్యుల వారిగా రావడం ముండకోపనిషత్తు అంటారు అంటే సన్యాసాశ్రమం కాబట్టి గుండుతో ఉంటారు శివుడే శంకరాచార్యుల వారిగా వస్తున్నాడని వేదనే చెప్పింది అందుకని నమ కపర్ది కేశాయ చ సాక్షాత్ శంకర రూపభృతే నమ అందుకని వాయుపురాణంలో ఒక మాట చెప్పారు వ్యాసుల వారు చతుర్భిస్ సహ శంకరో అవతరిష్యతి అని నలుగురు శిష్యులతో కలిసి పరమశివుడే శంకరాచార్యుల వారిగా భూమి మీద అవతరిస్తున్నాడు అని చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కూడా తరచుగా శంకరాచార్యుల వారు శంకరస్వరూపంని ఉటంకిస్తూ చెప్తుండేవారు కాబట్టి అట్లాగే శివరహస్యం అని ఒక పెద్ద ఇతిహాసం శివసంబంధమైన విషయాల మీద ఆ గ్రంథంలో సాక్షాత్ పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు అని చెప్పడానికి కేరళే చచల గ్రామే విప్వనిత్యా మదంశ భవిష్యతి మహాదేవి శంకరాఖ్యో ద్విజోత్తమ మహాదేవి అంటే పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్తున్నాడు ఒకప్పుడు భూమి మీద శృతి అంటే వేద సంబంధమైనటువంటి ఆచార వ్యవహారములన్నీ కూడా లుప్తమైపోతాయి అలాగే స్మృతి సంబంధం అవన్నీ కూడా లుప్తమైపోతాయి అప్పుడు మళ్ళీ శృతి ప్రమాణాన్ని నిలబెట్టడానికి ఆచారకాండని వైదికమైన మార్గాన్ని జ్ఞాన మార్గాన్ని ఉద్ధరించడానికి నేను కేరళ దేశంలో ఒక గ్రామంలో ఒక విప్రవనితకి కుమారుడుగా జన్మిస్తాను భవిష్యతి మహాదేవి శంకరాఖ్యో ద్విజోత్తమ అప్పుడు నాకు శంకరుడు అని పేరు శంకరాచార్యులు వారిని పిలుస్తారు నేను ఆ అవతారంలో విడతాను అని చెప్పి సాక్షాత్ పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన విషయం శివ సంహిత కాబట్టి సాక్షాత్ రూపభృతి నమ పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు అండానికి ఇవన్నీ తిరుగులేని నిదర్శనాలు కరిష్యత్ కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహిత ్రౌతస్మా ప్రతిష్టాదం భూతకాం యమస్త భూతములకు చేడం కోసం అందరికీ కూడా ఉత్తమమైన మార్గాన్ని అందించి వైదిక మార్గాన్ని పునరుద్ధరించి మళ్ళీ అందరూ కూడా భక్తితో భగవంతుణ్ణి అందుకోవడానికి మార్గాన్ని సుగమం చేయడానికి శ్రౌత స్మార్త శ్రౌత అంటే శృతి చేత పేర్కొనబడినవి వేదము చేత ప్రతిపాదింపబడిన విషయములను మళ్ళీ లోకానికి అందించడానికి స్మృతుల చేత చెప్పబడిన విషయాన్ని లోకానికి అందించడానికి నేనే శంకరాచార్యుల వారన్న పేరుతో ఈ భూమి మీద అవతరిస్తాను అని నిజానికి శివావతారము అంటే దాని అర్థం విష్ణువు వేరు అని అర్థం చేసుకోకూడదు ఎందుకనంటే శివుడు విష్ణువు అని రెండు ఉండవు ఉన్నది ఒకే పరబ్రహ్మం ఆ పరబ్రహ్మమే ధర్మ సంస్ సంస్థాపనార్థం విష్ణుస్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది మీకు నేను ఈ విషయంలో ఒక విషయం చెప్తే మీరు బాగా పట్టుకుంటారు మీరు భగవద్గీత పరిశీలిస్తే అసలు అవతారం ఎందుకు తీసుకుంటాను అన్నదానికి కృష్ణుడు జవాబు చెప్పాడు యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుద్ధానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం ఇది ప్రతిజ్ఞ యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత ఎప్పుడెప్పుడు ధర్మ మనకు హాని కలుగుతుందో అప్పుడప్పుడు మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడానికి నేను అవతారంగా వస్తాను త్రేతాయుగంలో యుగంలో రాక్షసులకు శరీరములు ఉండేవి కాబట్టి ఆ రాక్షసులను దునుమాడి ధర్మాన్ని నిలబెట్టడానికి విష్ణువు అనేక అవతారములు పొందారు వేదోద్ధారణ మందరాభరణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అని అనేక అవతారములు మత్స్య కోర్మ వామన నృసింహ పరశురామ రామకృష్ణ నృసింహ ఆది అవతారములను పొందారు అందులో కల్కి వచ్చే అవతారం ఇన్ని అవతారములు పొంది ధర్మ సంస్థాపన చేశారు కానీ కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికో ఇబ్బంది వచ్చింది రాక్షసులకు ఉపాధి లేదు రాక్షసులు మనుష్యుల మనసులలో ఉంటారు ఎప్పుడవకాశం దొరికితే అప్పుడు లేస్తాడు కామక్రోధశ్చలోభీహీ తిష్టంతితస్కరా జ్ఞానరత్నాపహారా యాతస్మా జాగ్రత్త జాగ్రత్త ఎంతమందిని చంపేస్తారు చంపడం కుదరదు మనుషుల మనసులలో ఉన్న రాక్షసుల్ని తరిమి కొట్టేయాలి మనిషి మనిషిగా బ్రతికి వర్ధిల్లాలి అట్లా చెయ్యాలంటే గురువుగా రావాలి గంగ దగ్గరికి మనం వెళ్ళడం కాదు గంగ మన దగ్గరికి రావాలి ప్రతిజ్ఞ ఎవరిది కృష్ణుడిది విష్ణువుది ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ నిలబెట్టడానికి వచ్చిన ఎవరు శంకరాచార్యుల వారు ముక్తమౌనో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప విష్ణువు ప్రతిజ్ఞ చేస్తే విష్ణువు చూసుకుంటాడు నేను ఎందుకు వెళ్ళాలంటే రెండు అవుతారు విష్ణువు చేసిన ప్రతిజ్ఞకి శివుడిగా శంకరాచార్యులు వారిగా వచ్చారు అంటే నిజానికి విష్ణువు శివుడు ఎవరు ఒకటే రెండు కాదు అది కూడా అవతారంలో నిరూపణమేగా అందుకని అంత గొప్ప అవతారం శంకరాచార్యుల వారి అవతారం కాబట్టి ఆ మహానుభావుడి యొక్క పాదముల ఎందు ఎవరు భక్తిని పొంది ఉన్నారో వాళ్ళ మనుష్య జన్మ వ్యర్థం కాకుండా ఆ జన్మ లక్ష్యం నెరవేరడానికి కావలసినటువంటి సమస్త విభూతులను ఆయన నిర్హేతుక కారుణ్యంతో వర్షిస్తారు అటువంటి శంకరాచార్యుల వారి యొక్క వైభవాన్ని నామాలుగా చెప్పుకుని శంకర జయంతి చేసుకోవడం అంటే అది ఎంత పరవశంగా ఉంటుంది అందులో అంతర్భాగమే ఇ ప్రయత్నం మంగళాశాసన పదై మదాచార్యపుగమై సర్వశ్చ పూర్వరాచార్య సత్కృతయాస్ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయత్మనే చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంత కామిత ప్రయనే దేవాయ మలినాథాయ మంగళం సర్వ శ్రీ ఉమామేశ్వరపరబ్రహ్మార్పణమస్